అండ్ ఓయ్ బాగున్నారా? అందరి ఫేవరెట్ అయిన గులాబ్ జామ్ రెసిపీ ఎలా చేసుకోవాలి పెర్ఫెక్ట్గా, లోపల కూడా ఉడక ఉడికేలాగా, పైకి రౌండ్గా ఉండేలాగా, విడిపోకుండా ఈ రెసిపీని పెర్ఫెక్ట్గా ఎలా చేయాలి ఏంటి చిన్న చిన్న టిప్స్ తోటి అనేది మనం చూద్దామండి. దీంట్లో ఐస్ క్రీమ్ కూడా వేసుకుని తింటే భలే ఉంటుందండి రుచి. ఐస్ క్రీము గులాబ్ జామ్ యాడ్ చేసుకుని తిన్నారనుకో, వాహ్ సూపర్ అనవలసిందే. నోటికి ఎంతో రుచిగా చల్ల చల్లగా అలా మెత్తగా వెళ్ళిపోయే ఈ గులాబ్ జామ్ రెసిపీ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పౌడర్ అనేది దాంట్లో అయితే వేసానండి. కొంచెం కొంచెం వాటర్ చిలకరిస్తా, మనం ఎక్కువ ఒకేసారి వాటర్ అయితే పోయకూడదండి. ఇలాగ పోసేసి చక్కగా మనం కలిపేసుకోవాలి. ఓ చపాతీ పిండిలా అయితే మర్దన అయితే చెయ్యకూడదండి. బాగా మర్దన చేసేసామనుకోండి పిండి బాగోదు. కాబట్టి కొంచెమే అలా పిండి అలా లోపలికి వెళ్ళిపోవాలి వేలు పెడితే. మనం దాన్ని కాసేపు ఒక్క పది నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేసేయండి. తర్వాత ఒక ప్యాకెట్కి ఒక అర కేజీ పంచదార అయితే అవసరం అవుతుందండి. ఒక లోటాడు పంచదారకి ఒక లోటాడు వాటర్ అయితే పోసేసి లేత పాకం వచ్చే వరకు మనం దాన్ని అలా స్టవ్ మీద అయితే మరిగించుకోవాలండి. దాంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. కొంచెం లేత పాకం వచ్చి కొంచెం అలా వస్తే జిగురుగా చాలండి. గులాబ్ జాములకి పెర్ పెర్ఫెక్ట్ పాకం అనేది మనకైతే రెడీ అయిపోతుందండి. దాన్ని అలా పక్కన పెట్టేసుకున్న తరువాత మన రెస్ట్ పెట్టుకున్న పిండిని అయితే తీసుకుని కొంచెం నెయ్యి అయితే రాసుకుని చేతులకి అలా రౌండ్గా ఉండలుగా అయితే చేసేసుకోండి. చక్కగాని రౌండ్గా ఉండలు చేసేసుకునే లోపల మనం పక్కన కడాయిలో నూనె అయితే పెట్టేసుకుందామండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయండి. నేను నేను కొంచెం పెద్ద సైజు ఉండలే చేసానులేండి, మన చెయ్యి పెద్దది. కొంచెం ఆయిల్ మరుగుతుండగా బాగా మరిగిపోయే వరకు ఆయిల్ అయితే ఉంచకూడదండి. మీడియం ఇలా మరగ్గానే ఈ ఉండలు అయితే వేసేసుకుని హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఫ్రై చేయకూడదండి. మీడియం మంట మీదే ఫ్రై చేసుకోవాలి. చక్కగా అలా మీడియం మంట మీద ఫ్రై చేసిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్ అయితే వస్తాయండి. ఇలా బ్రౌనిష్ కలర్ అయ్యి వచ్చిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవనివ్వండి. మనం పాకుండా ఉండలు ఉంటాయి చూసారా, వాటి కలర్ ఎలా ఉంటుందో అలా అన్నమాట. కొంచెం వేగనివ్వాలండి. మంట మాత్రం మన హైలో అయితే పెట్టకూడదండి. పెట్టేమా లోపల అస్సలు ఉడకదు, పైకి మాత్రం కలర్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనకి మెత్తగా అయితే ఉండదండి. ఇలా చిన్న మంట మీద అయితే తీసేసుకున్న తర్వాత మనం కాచి చల్లార్చుకుని పక్కన పెట్టుకున్న ఈ పాకంలో అయితే ఇవి వేసేసుకోవాలండి. వేసేసుకున్న ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచామనుకోండి, నానిపోయి చక్కగా పర్ఫెక్ట్ గులాబ్ జాములన్నీ మనం తినడానికి రెడీ అయిపోయినాయండి.